చూసారా, బెండ మొక్క చాలా హెల్దీగా పెరుగుతుంది. ఒకే మొక్క పెడితే పెట్టాను, రీపాటింగ్ అయితే చేశాను. ఎలా చేశాను అన్నది నేను చూపిస్తాను, ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. వీడియో తీస్తూ చేయడం కొంచెం కష్టమే. ఇది బియ్యపు సంచి. ఇవి మనకు harvesting వచ్చి బెండ మొక్క కాయలు వచ్చే టయానికి విడిపోతుంది తొందరగా బెండ మొక్క. అప్పుడు ఈ మనకు ఈ కంపోస్ట్ అనేది కింద రెడీ అయిపోతుంది. మొక్క అనేది మనకు బాగా హెల్తీగా పెరిగి మన కాయలు అనేది వస్తాయి. మన కంపోస్ట్ బాగా తయారు చేసుకోవచ్చు. చూసారా, మన గార్డెన్లో వచ్చేదంతా. అది వచ్చేసి ఎరువు, మట్టి ఎరువు, నువ్వుల పిండి రెండు వచ్చేసి నేల మీద అయితే కప్పెట్టాను అనమాట. అట్లా అయిపోయింది అనమాట. అంటే చాలా హెల్తీగా వేడిగా ఉంటుంది కదా డైరెక్ట్ ఎరువు కలిపితే. అందుకని నేలలో ఎరువు వేసి పెట్టేశాను అనమాట. మొత్తం అట్లా అయిపోయింది. ఇంకా అక్కడ ఉంది ఇది ఎరువు. ఇది పశువుల ఎరువు. మేకల ఎరువు ఉంటే తీసుకోవచ్చు. ఇంతకుముందు నేను కోళ్ళ వ్యర్థాలు కూడా వేశాను, కోళ్ళది. అది ఏమవుతుందంటే వర్షాకాలంలో సన్నటి గోమారి వస్తుంది ఫ్రెండ్స్, నవ్వ అనేది వస్తుంది మిది మీదకి వచ్చితే. అందుకని నేను అది వేయట్లే ఇప్పుడు. ఇది చూసారు కదా, నేను మెంతి పెట్టాను, చాలా చక్కగా మెంతి అయితే వచ్చింది. అడుగు బాగాన కుళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు ఇది మనం కంపోస్ట్ అయిపోతుంది, వేసుకోవచ్చు. అందులో ఉన్న మట్టే ఇందులో అడుగు భాగాన వేసాను. ఇదంతా మనము లేయర్ లేయర్ పద్ధతిలో వేసుకోవచ్చు. కింద అడుగు భాగాన మట్టి వేసాం కదా కొంచెము, ఇవన్నీ వేసి నింపి పెట్టేస్తే సరిపోతుంది. ఆ పైన వచ్చేసి ఆ ఎరువు, అలాగే ఆ మధ్యలో వచ్చేసి మనం అరటిపండు తొక్కలు అవి వేసుకోవచ్చు. మనం కిచెన్ వేస్టేజ్ అంతా వేసుకోవచ్చు అన్నమాట. మొత్తం నింపి నాకు చూపిస్తాను ఫ్రెండ్స్. అడుగు బాగా మట్టి వేసుకోవాలా, ఆ తర్వాత ఇదంతా వేసి పెట్టేస్తాను. చూసారా, కిచెన్ కంపోస్టు, ఇది మన చెప్పులది కార్డ్బోర్డు అది వేసాను, కొంచెం మట్టి కలిపి పెట్టాను. ఇలా వేసుకుంటూ నింపుకుంటూ ఉండాలన్నమాట. మళ్ళీ ఇదంతా వేసి నింపి పెట్టాలా. ఇట్లా పై వరకు లేయర్ లేయర్గా వేసుకుంటూ వచ్చాను.
మీ దగ్గర వేపపిండి ఉన్నా, డైకోడర్మా వేడి ఉన్నా కలుపుకోండి. వేరు తెగులు, వేరే పురుగు అనేది రాకుండా ఉంటుంది. వేరు తెగులు పురుగు పట్టకుండా ఉంటుంది. నేను వేపాకు, వేపకాయల గింజలు ముందే వేసి పెట్టేశాను అనమాట ఈ ఎరువులు. ఇంతే అండి. ఇంకా కావాలంటే మనము పైకల్లా మట్టి వేసుకోవచ్చు. ఎరువు మట్టి మిశ్రమం కలిపింది ఇది. నువ్వులు చెక్క కూడా ఉంది ఇందులో, ముందే నేను కలిపి పెట్టుకున్నాను. అలాగే మనం గార్డెన్లో వచ్చే వేస్టేజ్ చూసారా, ఇట్లా గోతాలలో నింపి పెట్టుకుంటే ఇట్లా వేసుకోవచ్చు. మనం టబ్బుల్లో కావాలంటే టబ్బుల్లో వేసుకోవచ్చు. ఈ గోతాలు ఎట్లా వేస్ట్గా ఉండదు కదా అని నేను పెట్టాను. చూసారా మొక్క ఎంత హెల్దీగా పెరుగుతుందో బెండ మొక్క, అలాగే నింపి పెట్టాను. అన్న ఒక harvesting అయితే చేశాడు. ఆ వీడియో ఇది రెండు కలిపి పెడతాను ఫ్రెండ్స్, చూడండి. Okay friends, bye. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేతి బీరకాయలు రెండైతే వచ్చాయి. కొంచెం ఆకుకూర ఉంది. ఇది లిల్లీ. లిల్లీ చూడ ఎంత బాగా ఇచ్చినాయో నేతి బీరకాయలు. బాగా అయ్యింది, మెత్తగా ఉంది, స్పాంజ్ లాగా ఇట్లా పట్టుకుంటే లేతగాయ. ఈరోజు అన్న దగ్గర harvesting చేపిస్తున్నాను. ఆకుకూర అయితే ఇది కట్ చేశాడు, అది కట్ చేయలేనా, ఉండి ఉండి చూపిస్తా. కట్ చేయి. చీమలు మళ్ళీ ఆ పువ్వుల్లో తేనె ఉంటుంది కదా, అందుకని మళ్తా ఉంటాయి. ఈ సీడ్స్ అయితే ఎత్తి పెడతాను ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి నేతి బీరకాయ. మెత్తగా ఉంది పట్టుకుంటే స్పాంజి లాగా. పచ్చడి కూడా బాగుంటుంది అంటే ఇంతవరకు పచ్చడి చేద్దామని పీకుతుంటానే కానీ పప్పులు అట్లా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకొక కాయ ఉంది. వంకాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, వంకాయలు కూడా కట్ చేద్దాం. వంకాయలు కూడా ఉన్నాయి, చేతి బీగేసేయలే వంకాయలు, కత్తిర అవసరం లే వంకాయలకి. ఇది ఇట్లా సైడు ముదిరినటి అన్నీ కోసేసాయి అన్న. ఇది ఈ సైడ్ ఇదో కోసేస్తాయి ముదిరినటి అన్నీ. దాడొక్కాయ ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్ వంకాయలు. అదా దానికా ఈ చెట్టుకున్నాయి.
కోసేస్తుంది, అది కూడా కోసేస్తుంది, అయింది. అదే అదే ఇటువైపు ముదిరితే ఇది ఇత్తనాలకు వదిలేసాను, ముదిరితే అట్లా తెల్లగా వచ్చేస్తుంది. ఇది ఇది అయింది. ఇంకా ఉండాలనా? దీనికి అయిపోయినాయా? కట్ చేస్తా అంటే వస్తూ ఉంది ఆకుకూర. చిక్కుళ్ళు కూడా కొన్ని కొన్ని వస్తుంటాయి. ఇప్పుడు ఎండ కాబట్టి ఎక్కువ నిలబడడం లేదు. ఇక్కడ కూడా కొన్ని వంకాయలు ఉన్నాయి. మూడైతే వచ్చాయి. ఎర్రతోట కూర పెట్టాను కానీ అవి విత్తనాలు రాలేదు ఫ్రెండ్స్, అది చీడ బట్టి వెళ్ళిపోయింది అనమాట. అవి మన వాతావరణానికి సెట్ కాలేదు. సో కాకరకాయలు కూడా కొంచెం టైం పడుతుంది. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నాయి కాకరకాయలు. ఇక్కడ ఒక కాయ ఉంది. దొండకాయలు కూడా అక్కడక్కడ పిందులు అయితే ఉన్నాయి. ఇందులో కూడా ఆకుకూర ఉందన్న టైర్లో. నీ దగ్గర harvesting చేపిస్తాను ఈరోజు. ఇట్లా రెండు మొక్కలు ఉంటే కట్ చేసుకుంటా ఉంటే ఇగుర్లు అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి harvesting. అన్నీ వంకాయలు కొన్ని, నేతి బీరకాయలు చాలా పెద్దవి కానీ బాగున్నాయి. రెండు ఆకుకూర అయితే harvesting చేసాం. ఇది ఇవాల్టి harvesting. అన్నతో చేయించాను, సమయానికి వచ్చాడు కాబట్టి. Okay friends, bye.